మహబూబ్ నగర్ జిల్లా తలకొండపల్లి మండలంలో 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అని ఎవ్వరూ బిల్లులు చెల్లించటం లేదని విద్యుత్ ఉద్యోగులు ఇలా మైకులు పట్టుకుని వినూత్న రీతిలో బిల్లుల వసూలుకు ప్రయత్నించారు.
రోజు మన ఊరిలో కరెంటు బిల్లులు వసూలు చేస్తున్నారు కనుక మీరు కరెంటు డిపార్ట్మెంట్ కు చెల్లించవలసి ఉన్న కరెంటు బిల్లులు ఈ రోజు తప్పనిసరిగా చెల్లించి రసీదులు పొందాలని తెలియజేస్తున్నాము.
దింపు నా ఫోన్ పంపి, ఎట్లా పంపించాలి? అది రికార్డింగ్ చేస్తున్నాను.
మీ ఇంటికి సంబంధించిన కరెంటు బిల్లులు, వ్యవసాయ మోటార్లకు సంబంధించిన కరెంటు బిల్లులు తప్పనిసరిగా చెల్లించండి, రసీదులు పొందండి.
ఫోటో పంపించానా?
మీరు సకాలంలో బిల్లులు చెల్లించండి.
నా ఫోన్ పంపి, అది గ్రూప్లో పంపించాలి.
మహబూబ్ నగర్ జిల్లా తలకొండపల్లి మండలంలో 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అని ఎవ్వరూ బిల్లులు చెల్లించటం లేదని విద్యుత్ ఉద్యోగులు ఇలా మైకులు పట్టుకుని వినూత్న రీతిలో బిల్లుల వసూలుకు ప్రయత్నించారు.
రోజు మన ఊరిలో కరెంటు బిల్లులు వసూలు చేస్తున్నారు కనుక మీరు కరెంటు డిపార్ట్మెంట్ కు చెల్లించవలసి ఉన్న కరెంటు బిల్లులు ఈ రోజు తప్పనిసరిగా చెల్లించి రసీదులు పొందాలని తెలియజేస్తున్నాము.
దింపు నా ఫోన్ పంపి, అది ఎట్లా పంపించాలి? అది రికార్డింగ్ చేస్తున్నాను.
మీ ఇంటికి సంబంధించిన కరెంటు బిల్లులు, వ్యవసాయ మోటార్లకు సంబంధించిన కరెంటు బిల్లులు తప్పనిసరిగా చెల్లించండి, రసీదులు పొందండి.
ఫోటో పంపించానా?
మీరు సకాలంలో బిల్లులు చెల్లించండి.
నా ఫోన్ పంపి, అది గ్రూప్లో పంపించాలి.